సో మీ పేరు?
సురేష్.
సురేష్. సో ఆల్మోస్ట్ వైజాగ్ నుంచి బయలుదేరిపోతుంటే వచ్చారు. చెప్పండి, ఒక రెండు మాటలు చెప్పండి.
యాక్చువల్లీ ఈరోజు మిమ్మల్ని ఎలా కలిశానంటే, నేను మీ ఒక వీడియో వైజాగ్లో వీడియో రిలీజ్ అయింది నేను చూశాను. అది చూశాక అయితే ఒకవేళ వైజాగ్లో ఉన్నారా లేదా అని మైథిలి గారికి కాంటాక్ట్ చేశాను. తర్వాత మీ ఫోన్ కూడా బిజీ వస్తుంది అప్పుడు. అయితే ఉన్నాం మరి 6 o'clock వెళ్ళిపోతున్నాం అనగానే మీరు అపాయింట్మెంట్ అదే కలవాలని, అందువల్ల కలవాలి అని మిమ్మల్ని సమయం అడిగితే ఆ సమయానికి మీరు ఇవ్వడం వల్ల నేను ఇక్కడ వచ్చి మిమ్మల్ని కలవడం జరిగింది.
అపాయింట్మెంట్ చాలా పెద్ద మాట.
అంటే నా డౌట్స్ కొన్ని, అంటే నా క్లారిఫికేషన్ కోసం కొన్ని అడగడం జరిగింది. అది మళ్ళీ ఒకసారి రిపీట్ చేయమంటారా?
అది ఇంకా అంటే చేయండి.
ప్రకృతి పరంగా నిష్కామ కర్మ జరుగుతుంది, అది ప్రతి శరీరంలోని ప్రతి దేహంలోని. అది నేను అబ్జర్వ్ చేశాను, అది అందరికీ ఒకేలా జరుగుతుంది. దాన్ని మనం చేసినా చేయకపోయినా అది జరుగుతూనే ఉంది. మన బాడీలో ప్రకృతి పరంగా జరుగుతున్న కర్మలు నిష్కామ కర్మగా జరుగుతుంది. కానీ ప్రపంచపరంగా వచ్చేటప్పటికి మనస్సు అండ్ ఆ నిష్కామ కర్మ చేయలేకపోతుంది. అంటే రెస్పాన్సిబిలిటీస్ కానీ, మిగతా యాక్టివిటీస్ కానీ, లేకపోతే రిలేషను, లేకపోతే చుట్టూ సొసైటీ పరంగా వచ్చే ఆలోచనలు కానీ, అవి ఏవి కూడా నిష్కామ కర్మలోకి మనం తీసుకువెళ్ళలేకపోతున్నాం.
అవును. అవును.
అది ఒక అబ్స్ట్రక్షన్, అంటే అది కొంచెం ప్రతిబంధకంగా ఉంది.
అది దానికి మనం ఆల్రెడీ చెప్పుకున్నది ఏమిటంటే, ప్రాపంచిక విషయాల్లో నిష్కామకర్మ కుదరదు, కుదరదు, కుదరదు. సో ప్రాపంచిక విషయాల్లో మనం జీవిత సత్యాలు వెతకటం మానేయాలి. ఉద్యోగం చేస్తూ ఆనందం కోసం చేస్తున్నాను, ఆనందం కోసం చేస్తున్నాను అంటే రాదు. ఎందుకు రాదు? మన ఆలోచనలు వేరే వాళ్ళ చేతిలో బందీ అయి ఉంది. కృష్ణమూర్తి చెప్పేవాడు, అథారిటీని పక్కకు తొలగించినంత వరకు, అథారిటీని పక్కకు తొలగించినంత వరకు జీవితం అర్థం కాదు, కాదు, కాదు. నీ మీద ఎప్పుడు ఎవడో ఉన్నాడు, నువ్వు ఎప్పుడు ఎవరి మీద ఒక ఆధారపడి అతన్ని అథారిటీగా భావించి జీవిస్తున్నావు. సో నీవు 100% లైఫ్ని ఎప్పుడు దర్శించలేవు. సో జీవితం దర్శనం జరగాలంటే ఏకాంతంలోకి వచ్చి పడవలసిందే, అది అనివార్యం. ఆ తర్వాత ప్రాపంచిక విషయాల్లో నిష్కామకర్మ ఉండదు. ఉద్యోగం నిష్కామకర్మ చేయలేము, సంసారంలో చేయలేము, ఏదైనా వ్యాపారం చేసి నిష్కామకర్మ చేయలేము. అందుకని ఆ 8 అవర్స్ కామకర్మని చేసి మిగతా సమయంలో అక్కడక్కడక్కడ నిష్కామకర్మకి ద్వారం ఓపెన్ చేసి రాను రాను నిష్కామకర్మ ఎక్కువ చేస్తూ ప్రాపంచిక విషయం నుంచి బయటపడవచ్చు. ఈవెన్ మన పూర్వీకులు చెప్పిన చివరికి సన్యాసాశ్రమంలోకి రా 4 ఆశ్రమ ధర్మాల తర్వాత, ఎందుకంటే నువ్వు గృహస్థగా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ కుటుంబం కోసం పనిచేయాలి, 100% నిష్కామకర్మ చేయలేవు. అందుకే అట్లీస్ట్ మరణించే సమయం ఆ 10 సంవత్సరాలన్నా నువ్వు యాజ్ ఎ సన్యాసిగా ఆ పనులు చేయని చెప్పారు. కానీ దేన్ని పారిపోవని అవసరం లేదు, గుర్తించితే సరిపోతుంది. ఇది ప్రాపంచిక విషయం కనుక ఇందులో ఆనందం వెతకూడదు. హైదరాబాద్లో మంచి గాలి వెతకకు దొరకదు.
<laughs> ఎందుకంటే పొల్యూషన్ ఉంటుంది. ఇట్లా ప్రాపంచిక విషయాల్లో ఉండవు, నిష్కామకర్మ కుదరదు అని తెలుసుకోవడమే రియలైజేషన్.
హ్మ్. ప్రపంచ విషయాల్లో
లిబరేషన్ అంటే అదే, తెలుసుకొని చేస్తున్నాం అన్నమాట. తెలుసుకొని చేయడంలో ఒక ఇంటెలిజెన్స్ ఉంది, నమ్మి చేయడంలో ఒక అజ్ఞానం
హ్మ్. మనం తెలుసుకొని చేయడం వల్ల మనకి దానివల్ల బంధం ఉండదు.
ఉండదు.
హ్మ్. నమ్మి చేస్తే మళ్ళీ ఎక్కడో దగ్గర ఇరుక్కుంటాం.
తెలుసు కదా, తెలుసు కదా. ఇప్పుడు జనరల్ కంపార్ట్మెంట్లో ఎక్కుతున్నామని తెలిసే ఎక్కితే ఏ బాధ లేదు, హైదరాబాద్ వరకు పోవచ్చు ఇరుక్కొని ఇరుక్కొని.
అవును. హ్మ్.
కానీ అది బాగుంటుంది అనుకున్నప్పుడే గాయం స్టార్ట్ అవుతుంది. అందుకని ఇది తెలుసుకోవాల్సిన విషయం. ఇప్పటివరకు ఆధ్యాత్మిక గ్రంథాల్లో ఆ కాంటెక్స్ట్ ఎవరు చర్చించలేరు. ఓన్లీ జస్ట్ ఆనందం గురించి మాట్లాడారు, నిష్కామకర్మ అన్నారు. కానీ ప్రాపంచము ప్రకృతి అన్న విభజన చేయని కారణంగా మనకు అర్థం కాకుండా పోయింది.
చేయలేదు. అది
చాలామంది ప్రాపంచిక విషయాలను వదిలేసి ఆనందాల కోసం పోయారు హిమాలయాలకి.
2 మిక్స్ అయిపోయాయి. అవును.
అరే బాబు అక్కర్లేదు, మనం చేసే 8 hours దాన్ని ఒక న్యూట్రల్ మైండ్తో చేద్దాం. ఇప్పుడు ప్రాపంచిక విషయాల్లో గౌరవం దొరకదు, ఒకవేళ దొరికినా అది కండిషనల్గానే ఉంటుంది. తెలుసుకుంటే సరిపోతుంది. అందుకని ఎవరైనా గౌరవం ఇస్తే ఓకే, లేకపోతే ఇవ్వకపోయినా ఓకే.
హ్మ్.
దీన్ని తీసుకు ఇది ఒక వ్యవహారం కోసం చేస్తున్నాను అన్న ఒక స్ఫురణ చాలు.
ఓహో! ఆ! ఈ ఈ ప్రపంచ విషయాల్లో నిష్కామ కర్మని మనం ఎలాగ ఆచరించి దాన్ని అర్థం చేసుకోవడం వల్లే నిష్కామ కర్మ అవుద్దేమో. అంటే
ఆ అర్థం చేసుకోవడం ఇంటెలిజెన్స్. ఆ మిగతా సమయంలో నిష్కామ కర్మ చేతులు.
ఓకే.
ఎవరికో నీళ్ళు ఇచ్చారు, ఎవరికో లిఫ్ట్ ఇచ్చారు, ఇంటికి వచ్చిన వాళ్ళకి భోజనం పెట్టారు, అక్కడ చేయొచ్చు.
ఓకే. హ్మ్.
ఇది ఒకటి అబ్జర్వేషన్. రెండవది, ఆధ్యాత్మికతకు సంబంధించిన ఎంక్వైరీ సంవత్సరాలకు సంవత్సరాలు జరగడానికి వీల్లేదు. అలా జరగడానికి ఏకైక కారణం, ఎవరైతే దాన్ని అర్థం చేసుకోవడానికి పోతున్నారో వాళ్ళది ఏ తప్పు లేదు. కానీ ఎవరైతే అర్థం చేయిస్తున్నారో వాళ్ళకి పర్సనల్ ఎజెండాలు ఉన్న కారణంగానే ఆలస్యమవుతుంది. ఇది నా ప్యూర్ అబ్జర్వేషన్. నాకు ఇష్టం లేదు నిన్ను వదిలించుకోవడం.
ఆ!
ఇప్పుడు నేను కలిశాను వైజాగ్లో, ఇప్పుడు నెక్స్ట్ ఎప్పుడు వచ్చినా ఇతన్ని నేను అట్టు పెట్టుకోవాలనుకుంటే మిమ్మల్ని ఇరికిచ్చే పని చేస్తాను.
అవును.
ఏదో ఒక మంచి మాట చెప్పే, ఒక అమ్మాయిని లవ్ చేసి పెళ్లి చేసుకుంటా అని చెప్పి మంచి మాటలు చెప్పి చేసుకోవట్లే, అతని ఏదో మంచి మాట చెప్పి కొంచెం భావనాత్మకమైన ఒక ఏరియా క్రియేట్ చేసి మనసులో అట్లా లాగుతారు.
అవును. అవును.
అది ప్రపంచంలో యాక్సెప్టెన్స్ ఉంది దానికి. ఎందుకంటే నువ్వేం మోసపోవట్లే, నీకేం గాయాలు తగలట్లే, బట్ నీ యొక్క ఆల్టర్ ఈగో సాటిస్ఫై అవుతుంది. అంటే ఇంకొక పరమైన ఈగోని మేలుకుంటున్నారు అన్నమాట.
హ్మ్.
గురువుతో ఉండడం గౌరవం, గురువుకు సేవ చేస్తే పుణ్యం. సేవ చేయొద్దు అనట్లే, సేవ చేస్తూనే ఉండకు. అక్కడ కూడా పోటీ వచ్చేసింది, నేనేం చేయాలి మిగతా వాళ్ళ కారణంగా మళ్ళీ ప్రపంచంలో ఉన్న మైండ్ ఇక్కడ వచ్చి పాడేది.
మళ్ళీ
నాకు తెలిసి they don't know.
చెప్పేవాళ్ళు అట్లాగే ఉన్నారు, వినేవాళ్ళు అట్లే ఉన్నారు, దొందు దొందు. చెప్పేవాడికి 0.001% ఏ మాత్రం లక్ష్యం ఉన్నా, ఏ మాత్రం ప్రతిఫలాపేక్ష ఉన్నా ఖచ్చితంగా ఆధ్యాత్మికత కుంటుపడుతుంది. అక్కడ ఓ మూమెంట్ ఎస్టాబ్లిష్ అవుతుంది.
కుంటుపడుతుంది, జనాలు ఇరుక్కుపోతారు అక్కడ.
పొలిటికల్ పార్టీస్కి జనాలు వస్తున్నారు.
అవును.
ఆ తర్వాత ఒక సినిమా ఫంక్షన్ మొన్న మహేష్ బాబుది వారణాసి చేస్తే వేల మంది వచ్చారు, జనాలు వస్తారండి. అట్లాగే ఎవడన్నా ఏదన్నా ఒక ఇంట్రెస్టింగ్ థీమ్ చెప్తే వస్తారు. జనాలు అన్నది పారామీటర్ కాదు, ఒక వ్యక్తికి అనుభూతి కలగాలి. జీవన్ముక్తి అంటే చివరి గురువు నుంచి కూడా టాటా బాయ్ బాయ్ చెప్పేంత స్ఫురణ కలిగింది. అలాగని రెస్పెక్ట్ పోలేదు.
అవును.
అంటే కృతజ్ఞత భావం ఉంటుంది, అన్నీ ఉంటాయి.
జీవితకాలం జస్ట్ ఒక్క సెకండ్ తలుచుకుంటే ఎస్ అమేజింగ్ పర్సన్, సత్యం తెలుసుకున్న అతని దగ్గర అంతే.
కానీ
ఎప్పుడన్నా అవసరం దర్శనం చేసుకుందాం, అక్కర్లేదు
అంటే వాళ్ళు ఏదైనా అనుకోని విషాద పరిస్థితులు ఉంటే కూడా వెళ్ళి మనం చూసుకోవాలి.
అంతే. ఏదైనా నీకు విషయం అర్థమైంది,
మాది అమ్మగారు చెప్పినట్టు అంటే మనం దాంట్లో ఇరుక్కోకుండా ఉంటే మన అది చేస్తున్నా సరే అది మనల్ని బంధించదు. అది మనం దాన్ని అవగాహన చేసుకోవడంలోనే ఉంది కదమ్మా
బానిస
అది చెప్పేవాడిలోనే ఉంది.
అది.
కానీ ఆ
మీరు
ఇప్పుడు మీరు
బానిస మనస్తత్వంగా తయారు చేయొద్దు వాళ్ళు కదా.
ఒక అందమైన, ఇప్పుడు మీకు తెలీదు నేను మీతో ఎట్లా ఆడుకోబోతున్నాను.
ఓకే. అవును.
నాకు నిజాయితీ ఉంటేనే మీరు విముక్త అవుతారు.
ఎందుకంటే మీకు విశ్వాసం ఉంది, శ్రద్ధ, నమ్మకం ఉంది. సో మీరు ఒక భక్తితో ఉంటారు.
నేను దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్యూజ్ చేయకూడదు. ఇది గురువుగా లేదా ఆ స్థానంలో ఉండి లేదా అట్లా మీరు అనుకుంటున్నారు కాబట్టి ఆ బాధ్యతగా చెప్తున్నమాట. ఇదే మన చివరి మీటింగ్ అయినా నాకు ఓకే,
కానీ అంటే ఇప్పుడు ఇలా వినే వాళ్ళు ఎవరైనా శిష్యులైనా ఎక్కడైనా బయటైనా వాళ్ళకి ఒక శ్రద్ధ, భక్తి, ఒక అభిమానం ఉంటుంది గురుస్థానంలో ఉన్న. సో వాళ్ళు ఏది చెప్పినా వీళ్ళు పాపం కళ్ళు మూసుకొని చేస్తారు.
అదే చెప్తున్నా.
అదే.
సో వ్యక్తిదే బాధ్యత.
సో అక్కడ వాళ్ళు రాంగ్ చేయొద్దు.
ఇప్పుడు నాకేమాత్రం డబ్బు సంపాదించాలని ఉన్నా మీ దగ్గర డబ్బు ఉందేమో చూస్తాను, ఒకవేళ ఉంటే నేను నా కార్యక్రమాన్ని మిమ్మల్ని ఒక మంచి మాట చెప్పి వినియోగిస్తాను.
ఎక్కడో దగ్గర అది అందులో
మీకేం బాధ ఏమనిపించదు, బట్ లాంగ్ రన్లో మీకు పొందేది ఏముండదు, ఇంకో బిల్డింగ్ యాడ్ అవుతుంది భూమి మీద. సరే, అది వదిలేస్తే ఆధ్యాత్మికత అసలు ఎట్లా ఎంక్వైరీ చేయాలి, ఎట్లా సాధన చేయాలనే దానికి నాదొక అప్రోచ్ ఉంది.
అదే.
ఇది కూడా పుస్తకాలు రాసిన అప్రోచ్ కాదు, కాకపోతే మన పూర్వీకులు చేశారు. ఇప్పుడు ఎవరన్నా వస్తే మంత్రదీక్ష ఇస్తారు, ఓం నమః శివాయ కావచ్చు, లేకపోతే అపోదీపో భవ కావచ్చు, ఏదో ఒకటి రిపిటేషన్. అది యాక్చువల్గా ట్రాన్సెండెంటల్ మెడిటేషన్. దానివల్ల మనసు ఏకీకృతమవుతుంది, కానీ మనస్సు డిసపియర్ కాదు. మనకు మూడు ఉన్నాయి,
డిసపియర్ అంటే ఏమంటారు తెలుగు? అంటే అదృశ్యం, మాయం,
మాయమవ్వదు. అంటే ఇప్పుడు మనకు మూడు పదాలు ఉన్నాయి, మనోవికాసము, మనో విస్ఫోటనము, మనోనాశనము అని మూడు పదాలు ఉన్నాయి. సో మనోవికాసం వేరు, మనోవిస్ఫోటనం వేరు, మనోనాశనం వేరు.
మనోనాశనం.
ఇప్పుడు ఆధ్యాత్మికత మనోనాశనం అంటే మనసు నాశనం అవడం కాదు, దేని పట్ల మన మనస్సు లగ్నమైందో లేదా తాదాత్మ్యత వచ్చిందో ఆ మనస్సు నాశనం కావడం. ఇది నాది అనుకుంటున్న థాట్ ఉంది కదా, అది నాశనం అవ్వడం.
విస్ఫోటనం అంటే ఇది నాదే అని అనుకుంటున్నా కానీ ఇది మాయ అని తెలిసి కూడా పట్టుకుంటున్నప్పుడు నాలో కలిగే అలగజడి. అట్లాగే మనో వికాసం అన్నప్పుడు నాదే కానీ సఫిస్టికేటెడ్గా మార్చుకుంటాను నేను ఈ సమాజానికి యుక్తంగా.
హ్మ్.
సో ఇది ఆధ్యాత్మికతలో అనివార్యం. ఇంకోటి, ఆధ్యాత్మికత అవసరమా కాదంటే నేనంటే అవసరం లేదు. నువ్వు లైఫ్ అంతా ఏడుస్తూ కొట్లాడుతూ చిరునవ్వు లేకుండా అందరిని ద్వేషిస్తూ బతుకుతావా, ప్లీజ్ క్యారీ ఆన్. అట్లా కాకుండా ఈ చిన్న జీవితాన్ని అన్ని పనులు చేస్తూ అన్ని ధర్మాలు పాటిస్తూ సమగ్రంగా హాయిగా జీవించాలనుకుంటే it is very important. ఇది తప్పక అర్థం చేసుకోవాల్సిన విషయం. ఎట్లాగైతే నువ్వు డ్రైవింగ్ చేయాలంటే లైసెన్స్ అవసరమో, నువ్వు నిజంగా ఆనందాన్ని అనుభవించాలంటే మనస్సు, దాని యొక్క స్థితిగతి, దాని యొక్క వ్యాప్తి, దాని ప్రభావాలన్నీ తెలియాలి. ఇప్పుడు నా అబ్జర్వేషన్ చెప్పి ఒకటి ముగిస్తా.
హ్మ్.
ఎలా ఎంక్వైరీ చేయాలి అంటే మనకు ఎన్నో పదార్థాలున్నా అన్నీ ఎట్లాగైతే తినలేము.
అవును. అది
ముద్ద దిగేది ఒకటే ఒక పదార్థం, ఒక చిన్న లడ్డు ఏదో దిగుతుంది. అట్లా మనకి అప్పుడు అలాగని అన్ని పదార్థాలను చూడొద్దని కాదు, తాకొద్దని కాదు. సో ప్రపంచంలో ఉన్న అన్ని సిద్ధాంతాలు, అందరి సిద్ధాంతకర్తలు, యోగులు చెప్పిన మాటలు, వాళ్ళ పుస్తకాలన్నీ చూద్దాం, ముట్టుకుందాం, అవసరమైతే వాటిని సమాచారంగా పెట్టుకుందాం.
ఓకే.
కానీ ఆచరించగలిగేది ఎప్పుడూ ఒకటే మాట,
ఓకే. హ్మ్.
ఒక్కటే మాటనే ఆచరించబడుతుంది. ఆ ఒక్క మాటని మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఈదర్ మీరైనా సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదా ఎవరి ద్వారా అయినా దాన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆ ఒక్క మాటని అట్లీస్ట్ ఎవరికి చెప్పకుండా అన్ని పనులు చేస్తూ ప్రతి చోట దాన్ని రాకి చూడాలన్నమాట. ఆ స్టేట్మెంట్ ఎంతవరకు వర్కౌట్ అయ్యి ఆచరించి చూడడం.
రాకి చూడడం అంటే ఆచరించి చూడడం. ఓకే. హ్మ్.
అప్పుడు చాలా కాలం తర్వాత, అంటే ఒక 6 months నుంచి 1 year తర్వాత దానికి సంబంధించిన ఒక అవగాహన పుట్టడం స్టార్ట్ అవుతుంది. ఉత్తగానే రాదు అది. ఓన్లీ 2 రోజులు ఆచరించి చూశాను బాగుంది అట్లా కుదరదు. కన్సిస్టెంట్గా దాని మీద దృష్టి పెట్టాలి. ఉదాహరణకి అందరూ అన్ని ఆధ్యాత్మిక పుస్తకాల్లో ఉన్నదే నేను అన్న భావన వదిలించుకో, నేను అన్న భావన వదిలించుకో. అది ఎట్లా పుడుతుంది ఎవరికి తెలియదు. ఇప్పుడు ఇది మనందరం కూర్చున్నాం, ఇది నాదే అంటే నీది కాదని నువ్వు అంటున్నావు, నాది కాదని నేను, ఎందుకు కాదంటే తెలియదు. అంటే ఇది మనం కొనలేదు అంటున్నారు, కానీ నాది అనుకోవడానికి డబ్బుతో సంబంధం లేదు, నాది అనుకుని ఇక్కడ సెటిల్ అయిపోవచ్చు కదా. అంటే ఏదేమైనా నీకు రూఢిగా తెలుసు నాది కాదని, మనం విమానం ఎక్కితే తెలుసు నాది కాదని, నడుస్తున్న భూమి తెలుసు నాది కాదని, ఆ భూమిలో కొంత భాగం నాది అనుకుంటా ఎందుకు అనుకుంటున్నావు?
ఆ!
ఇది విచారణ చేయాల్సిన అంశం. సో ఇప్పుడు ఏదైనా ఒకటి విచారణ చేయొచ్చు అన్న కదా, ఈ నా అన్నది ఎక్కడ పుడుతుంది
హ్మ్.
అన్నది విచారణ చేయాల్సిన అంశం. ఇప్పుడు నెక్స్ట్ ఒక వస్తువు కొనుక్కోవడానికి వెళ్ళినప్పుడు ఆ వస్తువు షాపులో ఉంది, నీది కాదు, దాన్ని సెలెక్ట్ చేసుకున్నావు, ఇంకా నువ్వు డబ్బు కట్టలేదు, నీది కాదు. ఎప్పుడైతుంది అది నాది అన్న భావన ఇప్పుడు ఏర్పడుతుంది.
మనం ఎప్పుడైతే డబ్బు పే చేసి మన చేతిలోకి వచ్చిందో అప్పుడు నాదనుకుంటాం.
సో అది ఎట్లా అయింది?
ఆ!
జస్ట్ ఒక భూమి మీద నా డబ్బు అన్నది లేకపోతే నాది ఎట్లా అయింది? నువ్వు డబ్బు ద్వారా కాకుండా ఏ ఏ వస్తువులు నావి, ఏ ఏ మనుషులు నావి అనుకుంటున్నావు, ఎట్లా దానికి ఒరిజినేషన్ ఎట్లా అన్నది ఒక్కసారి చూస్తే మాటి మాటికి చూడాలన్నమాట.
ఆ భావన ఏర్పడిపోతుంది. ఆ! ఓకే. హ్మ్.
నేను ఇలా చూస్తే నాకు చాలా ఏళ్ల తర్వాత ఒక చిన్న రియలైజేషన్ వచ్చింది. నేను డబ్బులకి పెన్ను వచ్చింది నాది కాదని చెప్పినాను ఒకసారి.
హ్మ్.
ఇది మొట్టమొదటి రియలైజేషన్ నాలో కలిగింది. ఇది ఒక సతోరి మూమెంట్ అనమాట. డబ్బులకి పెన్ను వచ్చింది, ఇది నాది కాదన్నది అని ఏ పెన్ అయినా నేను ఉపయోగించుకోవడానికి, నేను రాసుకోవడానికి అవసరం కాబట్టి నాదనే కాదు, ప్రతి పెన్నుని గౌరవిస్తాను.
ఆ!
అట్లా విముక్తి కలిగింది. ఈ చిన్నది నేను చాలా వాటి మీద అప్లై చేసాను, 100% వర్కింగ్ అవుట్. ఇది ఎవరికి వాళ్ళు తెలుసుకోవాలి. సతోరి ఇది పుస్తకాల మీద ఆధారపడొద్దు, ఆ స్టేట్మెంట్ చర్చించొద్దు, మాటి మాటికి చెక్ చేసుకోవడం.
ఆ!
ఇట్లాంటిది ఇంకొక స్టేట్మెంట్ ఏంది, ఇది నేను చాలాసార్లు చెప్తాను అందరికీ. ఏదేది అశాశ్వతమో దాంతో బంధం పెట్టుకో, ఏదేది అశాశ్వతమో దాంతో బంధం పెట్టుకో. ఇది ఒక స్టేట్మెంట్. ఇప్పుడు ఇది ఉంది, ఇది మీరు కొన్నారు, ఇది ఫస్ట్ క్వశ్చన్, ఇది నాది అనుకోవాలి. ఎందుకు అనుకోవద్దు? ఇది శాశ్వతమా అశాశ్వతమా? ఇది అశాశ్వతము కాబట్టి నాది అనుకోవద్దు.
శాశ్వతం.
మరి అశాశ్వతమైన దాన్ని ఉపయోగించుకో, గౌరవంగా ఉపయోగించుకో,
ఆ!
లైఫ్ అంతా ఉపయోగించుకో, బట్ నాది అనుకోకు. ఎవరిని అడిగితే వ్యవహారికంగా నాదని చెప్పు, కానీ నాదనుకో.
అంటే మనసులో మట్టుకు
సో ఇప్పుడు ఏదేది అశాశ్వతమో దాంతో బంధం పెట్టుకో. ఇప్పుడు నీ ఎంక్వైరీ ఇదే,
ఇంక్లూడింగ్ బాడీ.
చివరికి అక్కడికి వస్తుంది.
అదే. హ్మ్.
అట్లా ఇంకొకటి ఏంది, ఇది నేను ఆచరించింది, నేను ఆచరించిన మొట్టమొదటి మాట ఇది. అంతవరకు రకరకాల పుస్తకాల్లో అక్కడిక్కడ కొట్టుకుపోయి ఇది కాదురా బాబు, there must be something, ఒక గ్రిప్ కావాలి కదా. ఇప్పుడు నేను ఏదైనా వస్తువు లేపాలంటే ఎంత పెద్ద వస్తువు అయినా ఒక చోట పట్టుకొని లేపుతాను, అన్ని చోట్ల పట్టుకోలేము మనం, కానీ అక్కడ పట్టుకోవడం వల్ల మొత్తం లేస్తుంది.
అవును. అవును. అవును.
అట్లనే ఒక్క అంశాన్ని బలంగా పట్టుకోవడం వల్ల దానికి సంబంధించిన సమగ్ర అవగాహన వస్తున్నది.
ఓకే. ఓకే. హ్మ్.
నేను ఆచరించింది ఏమిటి, నాకు స్పృహ కలిగింది. అట్లా అన్ని పనులు సమాన శ్రద్ధతో చేయడం.
ఓకే.
ఇది నేను కొన్ని సంవత్సరాలు చేశాను. ఇప్పుడు నా జీవన విధానం అది. మీతో ఎట్లా మాట్లాడతానో ఈమెతో అలాగే మాట్లాడతాను, వాళ్ళతో అలాగే మాట్లాడతాను.
ఆ!
చనువు మారుతుంది. ఇది కూడా నేను కనుక్కున్నది. ఇప్పుడు మిమ్మల్ని సార్ అనొచ్చు, ఏ కనమ అనొచ్చు, గౌరవం సేమ్, చనువు మారింది.
అవును.
అట్లా దానికి ఒక చిన్న ఫార్ములా ఏంది, బాత్రూమ్ కడిగినట్టన్నా దేవుడి ఫోటో కడుగు, లేదా దేవుడి ఫోటో కడిగినట్టన్నా బాత్రూమ్ కడుగు. Choice is yours. ఎందుకు ఒక శ్రద్ధ ఎక్కువ ప్రాధాన్యత ఇస్తే శ్రద్ధ మారింది, ప్రతిఫలాపేక్ష వస్తే శ్రద్ధ మారింది.
శ్రద్ధ ఒకటే. హ్మ్.
శ్రద్ధ ఈక్వల్ అయినప్పుడు అసలు ఎక్స్పెక్టేషన్ పాయ్. ఇప్పుడు ఈ స్టేట్మెంట్స్లో ఏది ఆచరించినా సత్యం దగ్గరికి తీసుకొచ్చి నిలబెడుతుంది, అదే బ్యూటీ. ఇట్లాంటి స్టేట్మెంట్స్ అనంతంగా ఉన్నాయి.
ఓకే. నేను అనే దాని మీద ఒకటి ఫోకస్. రెండోదేంటంటే సమభావంతో పని.
ఇంకా కొంచెం సమభావం
ఆ! ఆ! ఏదో ఒకటి పట్టుకొని దాంట్లో నుంచి మనం హ్మ్.
చాలా ఉన్నాయి. అంటే మనం అది మనం మన జీవన విధానానికి దగ్గరకు ఉన్నది ఏమిటి అన్నది చూసుకోవాలి.
ఇలా ఆ! అదే. అదే.
ఇప్పుడు ఇంకొకటి తెలిసింది తెలుసు అని చెప్పు, తెలియంది తెలియదని చెప్పు.
హ్మ్. ఆ!
ఇది కూడా వచ్చింది టెస్ట్. ఇప్పుడు చాలా ప్రాబ్లం వస్తుంది. హఠాత్తుగా ఎవరిని అడిగితే తెలుసా తెలీదా, నిజం చెప్పాలి.
అవును. ఏ విషయం అనేది ప్రపంచ విషయం అనేది.
ఇంకా ఇది ఎప్పుడైతే ఆచరిస్తామో అసలు పరువు లేదు ప్రతిష్ట లేదని తెలుస్తుంది.
అవును.
ఇప్పుడు మనం తెలియకపోతే తెలుసు అని ఎందుకు చెప్తున్నాం, వాళ్ళందరూ ఏమనుకుంటున్నారు అని.
ఇంకా ఆ! ఇంకా దాని నుంచి విముక్తి అయిపోతుంది. హ్మ్.
తర్వాత ఏదన్నా ఒక దాన్ని తాకి ఆ టచ్ని గుర్తుపెట్టుకొని అన్నిటిని అట్లే తాకాలి కొంతకాలం. ఇంకా చెప్పాలంటే కుక్కకు షేక్ హ్యాండ్ ఎట్లా ఇస్తావు, ఫ్రెండ్కి షేక్ హ్యాండ్ ఎట్లే, సూపర్ స్టార్ కూడా షేక్ హ్యాండ్ ఎట్లే. చేంజ్ ఎక్కడ వస్తుంది? ఒకటి గొప్పదని అనిపిస్తే నీకు షేక్ హ్యాండ్ మారింది కదా.
అవును. అవును.
ఈ సమానంగా షేక్ హ్యాండ్ ఇచ్చిన రోజు అన్ని సమానం అని తెలుస్తుంది,
భావం, సమభావం.
భావం సమానం. సో ఇట్లా నాది అప్రోచ్ చాలా ఆర్డినరీ. ఎందుకంటే నాకు గొప్ప గొప్ప ఫిలాసఫీలు, సంస్కృతి రాదు, నాకు అంత సీన్ లేదు, నేను అందరిలాగా హిమాలయాలకి వెళ్ళి తపస్సు చేయలేను, సాధన చేయలేను, అన్నం మానుకోలేను, తపస్సు ఏమంటారు ఉపవాసాలు చేయలేను, నా వల్ల కాదు.
కానీ గొప్ప కార్యక్రమాలు జరుగుతున్నాయి. అంటే మాలాంటి వాళ్ళకి ఆ!
నేను అట్లా ఎంక్వైరీ చేసిన, అంటే నేను Ordinary person.
అవును.
ఇప్పుడు బుద్ధుడు ఒక రాజకుటుంబంలో జన్మించాడు, అందుకని అతని కథ గొప్పగా ఉంటుంది.
హ్మ్.
నేను ఎక్కడో అచ్చంపేటలో పుట్టాను, నాకేం రాజ్యం లేదు వదిలేసిపోదామంటే, అసలు నాదంటూ ఏది లేదు.
గురూజీ ఇప్పుడు వదిలేసేటప్పుడు రాజ్యం అన్న ఒకటే, జోబులో పెన్ అన్న ఒకటే కదా గురూజీ.
నాకు రాను రాను చాలా తెలిసాయి అనమాట.
వదలడం అన్నది. అవును. హ్మ్.
అటాచ్మెంటు ఒక చిన్న బాబుకి ఒక బొమ్మతో ఉంటుంది, ఒకటికి బిల్డింగ్తో ఉంటుంది, ఈ రెండు ఒకటే.
అవును. హ్మ్. అదే అలా.
అది గుంజుకుంటే వాడేడుస్తున్నాడు, ఇది గుంజుకుంటే వీడేడుస్తున్నాడు. అసలు ఇంకొక చిన్న మాట, దేన్నైనా ఇది ఉందనుకోండి, ఇది చిన్న ప్రాక్టీస్ మీరు ఎప్పుడు చేయొచ్చు. ఎనీ వస్తువు, ఎనీ పర్సన్ చేతితో ముట్టుకోవాలి కానీ మనసుతో ముట్టుకోవద్దు. ఇది ఊరికే చెక్ చేసుకోవాల్సిన అంశం. మనం చేస్తున్నాం యాక్చువల్గా, అది మనం చేస్తున్నాం.
హ్మ్.
మనం బస్సులో ఉన్నప్పుడు ఆ పైన ఉన్న దాన్ని పట్టుకుంటాం కదా, మనం ఎప్పుడు బాడీతోనే పట్టుకుంటాం, మనసు ఓన్లీ హెల్ప్ చేస్తుంది.
ఆ!
కానీ వదిలేసినప్పుడు ఎంత బాగా వదిలేస్తామంటే అసలు నీది కాదన్నట్టే వదిలేస్తాం, because మనసుతో పట్టుకోలేదాన్ని.
అవును. మనకు సంబంధం లేదు.
ఇప్పుడు నేను దేన్ని మనసుతో పట్టుకోను, తాత్కాలికంగా పట్టుకుంటాను, మళ్ళీ వదిలేస్తాను. వైజాగ్ని వదిలేస్తే వదిలేస్తాను, మళ్ళీ దాని గురించి తలుచుకోవడం కానీ కథలు చెప్పుకోవడం కానీ ఏముంటుంది. Every place is a beautiful place, every person has that beauty. అట్లాగా ప్రతి గాలిలోనూ ఒక అందం ఉంది. మనం మనలో సమగ్రత వస్తున్న కొద్దీ అంత బాగుంటుంది అంతే. సో ఆధ్యాత్మికత అన్నది జనసమూహాన్ని కూడగట్టడానికో, డబ్బు ఎర్న్ చేయడానికో, ఇంకొన్ని ప్రాపర్టీస్ భూమి మీద క్రియేట్ చేయడానికో, ఒక పరంపర క్రియేట్ చేయడానికో కాదు, ఒక నిప్పురవ్వ క్రియేట్ చేయడానికి.
రైట్ అబ్జర్వేషన్, రైట్ అండర్స్టాండింగ్, కొన్నిసార్లు ఒక్క మాట, కొన్నిసార్లు ఒక చిన్న చూపు, అక్కడితో ఎదుటి వ్యక్తికి మేలుకొలుపు జరిగింది. ఒకవేళ మళ్ళీ కలుసుకుంటే ఒక చిన్న చిరునవ్వు, లేదా మన మోడర్న్ వరల్డ్ కాబట్టి చిన్న రెస్టారెంట్లో టీ తాగేసి ఉన్న చోట నువ్వు హాయిగా ఉండు, ఉన్న చోట అక్కడితో అయిపోయింది. జీవన్ముక్తిలోకి తీసుకెళ్ళి నిలబెట్టాలి ఒక వ్యక్తిని, అంతే. అట్లీస్ట్ 2009 నుంచి ఇప్పటి వరకు అట్లీస్ట్ ఈ భూమి మీద 1000 మంది అన్నా సంపూర్ణ స్వేచ్ఛలో వాళ్ళు మళ్ళీ ఉద్యోగాలు చేస్తున్నారు, గృహిణులు అయ్యారు, పెళ్లి చేసుకున్నారు. ఒక్కరు కూడా సన్యాసం తీసుకున్న దాఖలా లేదు. మనోసన్యాసం కదా తీసుకోవాల్సింది.
అది. అంటే రియాలిటీ స్పిరిచువల్ అంటే మనోసన్యాసం రియాలిటీ. మనం ఇప్పుడు ఆ!
సన్యాసం అంటే అపియరెన్స్ కాదు, ఇంతకుముందు చెప్పింది మనసుతో పట్టుకోపోవడమే సన్యాసం అంటే, అంతే.
అంతే. అంతే. కాషాయం వేసుకొని మళ్ళీ మనసుతో పట్టుకుంటే
ఇప్పుడు వివేకానందుడు సన్యాసి అంటే అవును, మనసుతో ఏది పట్టుకోలేదు. ఒకవేళ తాను పట్టుకొని ఉంటే సన్యాసి కాడు, అది తన సత్యం, అది
ఆ! అవును. సచ్ ఎవరికి వాళ్ళకి అది చెక్ చేసుకోవాల్సిన విషయం.
అంతే. నేను 100% రూఢిగా చెప్పగలిగింది రమణ మహర్షి గురించి.
హ్మ్.
ఆయన 100% మనసుతో దేన్ని పట్టుకోలేదు అంటే అది లివింగ్ ప్రూఫ్. అది ఆయన ఏం దాచిపెట్టలే, ఉన్న చోటే ఉన్నాడు, అట్లనే ఉన్నాడు, కౌపిని వేసుకుని అందరి మధ్యనే ఉన్నాడు, తల ఊగినా ఉన్నాడు, బాడీ ఊగినా ఉన్నాడు, చచ్చిపోయే ముందే ఉన్నాడు, అన్నీ ఎప్పుడు ఆడనే ఉన్నాడు.
హ్మ్.
అసలు దాచిపెట్టింది లేదు. ఇప్పుడు నేను నా లైఫ్ని కంప్లీట్గా ఓపెన్ చేసి పెట్టేసిన, ఏది ఉంటే అది చెప్తున్నా, ఏది ఎక్కడ ఉన్నా జస్ట్ బాత్రూంలో స్నానం చేస్తుంటే వీడియో పెట్టదు కాబట్టి పెట్టట్లేదు అంతే. Otherwise I have no problem.
అన్నీ ఇంకా భేదభావం ఇంక లేనప్పుడు ఇంకా ఏదో అన్ని సమాన భావం.
అంటే అంటే ఇప్పుడు ఒక దగ్గర ఒకలా ఉంటాం, ఇంకో దగ్గర ఒకలా ఉంటాం.
హ్మ్.
అసలు నా మనసుకి వైజాగ్ లేదు, హైదరాబాద్ లేదు, నా మనసుకి చలికాలం లేదు, ఎండాకాలం లేదు, నా మనసుకి ఆడలేదు, మగ లేదు.
ఒకటే ప్రపంచం.
మనసు అన్నిటికీ అతీతంగా ఉంది. దాంట్లో రుగ్మత వచ్చినప్పుడు ఇదంతా వస్తుంది. ఇది ఏమంత పెద్ద విషయం కాదు అని అనుకోవడం చాలా ముఖ్యం.
<laughs> కానీ అంటే అది మెచ్యూరిటీ లెవెల్స్ పెరుగుతున్న కొలది మీకు అలాగే చాలా పెద్ద చిన్న విషయం అనిపిస్తుంది. కానీ మీ బేసిక్స్‌లో ఉండేటప్పుడు ఆ!
అంటే మనసులో ప్రాక్టీస్ వల్ల మెచ్యూరిటీ అట్లా కాదు, సరిగ్గా చూడడం వల్ల మెచ్యూరిటీ వస్తుంది.
ఆ!
ఉదాహరణకి రోజంత రోజంత ఇది ఒక ఎగ్జాంపులే.
చూడడం అంటే అవగాహన హ్మ్. ఆ!
అప్పుడింత అప్పుడింత విషం తాగుతూ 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 హాస్పిటల్లో పడుతూ పడుతూ విషం తాగొద్దు నిర్ణయానికి రావట్లే. వన్స్ ఫర్ లైఫ్ టైం అందరూ వచ్చేసారు నిర్ణయానికి విషం తాగొద్దని. అట్లా వన్స్ ఫర్ లైఫ్ టైం ఒక్క సెకండ్లో బయటకు వచ్చేయచ్చు, ఈ ఐ అనేది అక్కర్లేదు ఆపరేట్ చేయడానికి అని.
అవును.
కానీ మనం విషం అనేది చచ్చిపోతున్నాం కాబట్టి we took it seriously.
అవును.
దాన్ని వాడు ఎవడన్నా బలవంతం చేసినా తీసుకో, నీకు కోటి రూపాయలు ఇస్తానన్నా తీసుకో.
చూడడం.
కానీ ఇది మనం 100% టెస్ట్లో పెట్టలే. అది మనిషి యొక్క problem. He is not sincere about his life. ఏదన్నా తన మీదకి వస్తుంది, తన బాడీని తన కాకుండా చేస్తా అన్న చోట వాడు కొంచెం అలర్ట్ ఉంటున్నాడు. మిగతా అన్ని సందర్భాల్లో చూద్దాం ఏమవుతుంది అని ఒక చిన్న ధోరణి.
సో ఇట్లాంటి స్టేట్మెంట్స్ నేను భవిష్యత్తులో చిన్న బుక్ కూడా రాస్తా. దానికంటే ముందు మళ్ళీ ఒకసారి మీరు నాకు ఫోన్ చేద్దరు, నేను చిన్న లిస్ట్ రాసి, అంటే ఏదో ఒకటి మీరు మీ యొక్క జీవన విధానానికి దగ్గర ఉన్నది ఎత్తుకోండి దాన్ని.
అలాగే సార్. ఖచ్చితంగా. అది ఐడెంటిఫై చేయాలి. గుర్తించాలి ఏంటి దగ్గరలో.
నేను దాదాపు హండ్రెడ్స్ ఆఫ్ స్టేట్మెంట్స్ నేను, అవి ప్రపంచంలో ఏ పుస్తకం లేనివి, I created my own.
అవును.
నాకు ఓవరాల్గా తెలిసింది అక్కడికే వస్తుంది, అక్కడికే వస్తుంది, అక్కడికే వస్తుంది మాటి మాటికి. ఇప్పుడు ఏ అశాశ్వతమైందా, శాశ్వతమైంది, అశాశ్వతమైన దాంతో బంధం వద్దు అన్నా, దేన్ని మనసుతో తాకకన్నా, అన్ని పనులు సమాశ్రద్ధతో చేయమన్నా, అసలు ఒకటి నీది ఎట్లా అయింది ఎంక్వైరీ చేసినా జవాబు ఒక్క దగ్గరికి వస్తుంది. ఆశ్చర్యం అది. అది ఎక్కువ ఎంక్వైరీస్ లేవు, ఎక్కువ తెలుసుకోవాల్సింది లేదు.
అవును.
అయితే చివరికి ఒక మాట ఏంటంటే, ఏదన్నా ఒక అంశాన్ని పట్టుకొని వదలకుండా ఒక తాత్వికమైన తీక్ష్ణతలో దాన్ని ఎంక్వైరీ చేస్తే దాని యొక్క రిజల్ట్ మీకు లోపల అనుభూతి అయ్యి నీ ఆచరణలో కూడా నీ ప్రతి కదలికలో అది కనుక ప్రతిఫలిస్తే మీరు ఏం మాట్లాడినా కూడా వేద ప్రమాణంగానే ఉంటుంది. మీరు ఏం మాట్లాడినా భగవద్గీత సారమే వస్తుంది. అప్పుడు అందరూ ఆశ్చర్యపోతారు, ఎంత చదివాడు అయినా అని.
ఆ!
అసలు ఏం చదవాల్సిన అవసరం లేదు.
ఏం ఆ ఒక్క పరిశీలన అది చూడడం వల్ల. అది అది.
అంటే నా చుట్టూ చాలాసార్లు జరుగుతుంది. ఎగ్జాక్ట్లీ ఒకానొక ఉపనిషత్తులో మీరు చెప్పింది చెప్పారు ఈ శ్లోకం అంటే నాకు అసలు అది ఎందుకు కూడా తెలియదు, చెప్పిండొచ్చు, నాకు తెలియదు. ఒకవేళ చెప్పకపోయినా ప్రస్తుతం అయితే ఇట్లుంది నా లైఫ్. సో మళ్ళీ వైజాగ్లో కలుసుకుందాం ఈసారి.
తప్పకుండా గురుగారు.
నేను ఈసారి ఇన్ఫామ్ చేస్తా
ఈసారి వచ్చేటప్పుడు చిన్న ఇంటిమేషన్.
తప్పకుండా. ఈసారి నేను ఉంటాను, ఒక 8 to 10 days ఉంటాను.
అలాగే గురుగారు. హ్మ్.
ఒక 10-20 పెయింటింగ్లు వేస్తా బీచ్ల దగ్గర.
హ్మ్.
బుక్ కూడా రాయాలనుకుంటున్నా ఒక 7 daysలో. ఉపదేశ సారం తెప్పించుకున్నారు?
అలాగే గురుగారు. ఆ! తెప్పించుకున్నాను గురుగారు.
ఓకే, చదివారా?
ఆ! చదివాను. సెకండ్ టైమ్ అవుతుంది ఇప్పుడు. అది అలాగా చాలా
ఉపదేశ సారం కూడా చాలా, అందులో చాలా ఇంట్రెస్టింగ్ స్టేట్మెంట్స్ ఉంటాయి చాలా.
హ్మ్. ఆత్మదర్శనం అలా అవుతూ ఉన్నాయి. ఈ 2 బుక్కులు.
ఇంట్లో ఏదన్నా ఒక బుక్ని ఇంగ్లీష్లో రాద్దాం అనుకుంటున్నా.
హ్మ్.
ఆత్మదర్శనం రాయించాను, దాన్ని మళ్ళీ సరదాగా చేతిరాతో రాస్తా, టైం ఉందిగా.
ఆత్మదర్శనం.
సో మళ్ళీ కలుసుకుందాం.
Thank you అండి. ధన్యవాదాలు. మంచి విషయాలు నాకు ఎక్స్‌ప్లెయిన్ చేశారు.
లేదు, చిన్న life is simple, simplify it.
చిన్న చిన్న.
మన చుట్టూ ప్రతి ఒక్కటి సింప్లిఫై అయింది. ఈ డోర్ దగ్గర నుంచి మన ఫోన్ వాడే వరకు చివరికి తాళం కూడా వచ్చేసింది. మన మైండే సింప్లిఫై కాదు, అదే ప్రాబ్లం. సింప్లిఫై అవుతూ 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 డిసప్పేర్ అయిపోతుంది. ఓకే.